హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel P K WRITINGS.
రావణుడు హిందూ ఇతిహాసమైన ramayanamలో ప్రధాన ప్రతినాయకుడు. ramayanam ప్రకారం రావణుడు లంకకు అధిపతి, లంకాధిపతి. రావణుడు ఒక గొప్ప రాజనీతి కలవాడు. ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలన్నీ కలిగినటువంటి వాడు. కనుకే ఇప్పటికీ శ్రీలంక దేశంలో అతన్ని పూజిస్తారు. మహాశివ భక్తుడు, ఎంతో మేధావి అయినా ధర్మాన్ని పాటించకపోతే అన్నీ వ్యర్థమే అన్నదానికి రావణుడి జీవితం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం రావణుడి జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. భాగవత పురాణం ప్రకారం ఒక పర్యాయం శ్రీ మహావిష్ణువు దర్శనార్థం సనత్కుమారులు వైకుంఠాన్ని చేరుకొనగా వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు సనత్కుమారులను చూచి చిన్న బాలురు అనుకుని అడ్డగిస్తారు. దీనివల్ల సనత్కుమారులకు ఆగ్రహం వచ్చి జయ విజయులను భూలోకంలో జన్మించమని శపిస్తారు. ద్వారపాలకులు విషయాన్ని గ్రహించి శాప విమోచనాన్ని అర్చించగా హరిభక్తులుగా ఏడు జన్మలు గాని లేదా హరి విరోధులుగా మూడు జన్మలు గాని భూలోకంలో గడిపే తే శాప విమోచనం కలిగి తిరిగి తనను చేరుకుంటారని విష్ణుమూర్తి సూచిస్తాడు. ఏడు జన్మల పాటు విష్ణుమూర్తికి దూరంగా జీవించలేమని భావించిన జయ విజయులు మూడు జన్మల పాటు హరికి శత్రువులుగా జన్మించడానికి సిద్ధపడతారు. కృతయుగంలో హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడుగా, త్రేతాయుగంలో రావణాసురుడు కుంభకర్ణుడిగా, ద్వాపరయుగంలో శిశుపాలుడు దంతవక్త్రుడిగా జన్మిస్తారు. ఈ విధంగా త్రేతాయుగంలో జన్మించిన వారే రావణ కుంభకర్ణులనే అన్నదమ్ములు. రావణాసురుడి జన్మ వృత్తాంతం స్కంద పురాణము బ్రహ్మఖండంలో రామేశ్వర సేతుమాత్యంలో చెప్పబడింది. బ్రహ్మమానస పుత్రుడైన పులస్త్యుని కుమారుడు విశ్రవసు బ్రహ్మకి, దైత్య రాజకుమారి అయిన కైకసికి రావణాసురుడు జన్మించాడు. కైకసి తండ్రి సుమాలి. సుమాలి తనకు అత్యంత పరాక్రమవంతుడైన మనుమడు కావాలన్న కోరికతో అందరూ రాజకుమారులను అంగీకరించకుండా మహాతపస్వి అయిన విశ్రవసు బ్రహ్మకి కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తాడు. కైకసి తండ్రి ఆజ్ఞపై అసుర సంధ్యాకాలంలో విశ్రవసు బ్రహ్మ మహర్షి తపస్సు చేసుకుని ఉండగా ఆయన వద్దకు వెళ్ళి తపోశక్తితో తన కోరిక తెలుసుకోమని అంటుంది. విశ్రవసు బ్రహ్మ విషయం తెలుసుకుని అసుర సంధ్యాకాలం చేత క్రూరమైన పుత్రుడు కలుగుతాడని చెబుతాడు. కానీ ఒక ధార్మికుడైన కుమారుడు కూడా జన్మిస్తాడని చెబుతాడు. ఆ ధార్మిక పుత్రుడే విభీషణుడు. ఈ విధంగా పుట్టిన వాడే రావణాసురుడు. అందువల్ల రావణాసురుడు దైత్యుడు, బ్రాహ్మణుడు. రావణాసురుడి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు.
కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ. రావణాసురుడు చిన్నతనం నుంచి సాత్విక స్వభావం లేకుండా తామస స్వభావం కలిగిన వాడు, ఏకసంతాగ్రాహిగా ఉండేవాడు. వేద విద్యలు తన తండ్రికి విశ్వవసు బ్రహ్మ దగ్గర నేర్చుకుంటాడు. గొప్ప విద్యావంతుడవుతాడు. తన తాత అయిన సుమాలి వద్ద నుంచి రాజ్య పరిపాలనా విషయాలు, దైత్య కృత్యాలు నేర్చుకుంటాడు. ఈ విధంగా రావణాసురుడు తండ్రి అయిన విశ్వవసు బ్రహ్మ నుంచి వేద విద్యలను, పాండిత్యాన్ని నేర్చుకుంటాడు. అదేవిధంగా తాత అయిన సుమాలి నుంచి రాజ్య పరిపాలన విషయాలు, రాజచతురతను నేర్చుకుంటాడు.